Hi hello, Star News Telugu channel కి welcome. కేరళలో తొలిసారి కుంభమేళా. ఉత్తర భారతదేశంలో అత్యంత వైభవంగా జరిగే కుంభమేళా తరహాలోనే ఇప్పుడు కేరళలో కూడా కేరళ కుంభమేళా అయితే నిర్వహించేందుకు రంగం సిద్ధమైంది. జగద్గురు శంకరాచార్యులు జన్మించిన ఈ పవిత్ర భూమిలో చరిత్రలో తొలిసారిగా ఈ భారీ ఆధ్యాత్మిక వేడుక అయితే జరగబోతుంది. హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్, ప్రయాగ్రాజ్ వంటి పుణ్యక్షేత్రాలలో జరిగే కుంభమేళా తరహాలోనే కేరళలో కూడా ఈ ఉత్సవాలను అయితే నిర్వహించాలని జూనా అఖారు అయితే దేశంలోనే అతిపెద్ద సన్యాసుల విభాగం అయితే నిర్ణయించింది. మరి 2026 జనవరి 18వ తేదీ నుంచి ఫిబ్రవరి 3వ తేదీ వరకు కేరళ మలప్పురం జిల్లాలోని భారతపుల నదీ తీరంలో ప్రసిద్ధి తిరునామవన అనే ముకుంద ఆలయం ముందైతే ఈ కుంభమేళా వేడుకలను అయితే జరపనున్నారు. జూనా అఖారా మహామండలేశ్వర స్వామి ఆనందవనం భారతి తెలిపిన వివరాల ప్రకారం కేరళకు కుంభమేళా వంటి గొప్ప సంప్రదాయం గతంలోనే ఉందని కూడా పేర్కొన్నారు. అయితే పూర్వం చెరుమాల్ పెరుమాల్ రాజుల కాలంలో తిరునామవలయం మహామకం అనే ఉత్సవం కూడా జరిగేదని, ఇది ఉత్తర భారత కుంభమేళాకు కూడా సమానమైనదని కూడా ఆయన అయితే వెల్లడించారు. అప్పట్లో ఈ మహామకం ఉత్సవం ప్రతి 12 ఏళ్లకు ఒకసారి జరిగేదని, అందులో పండితులు, రాజులు, యోధులు పాల్గొని సనాతన ధర్మం గురించి చర్చించేవారని ఆనందవనం భారతి అయితే తెలిపారు. చివరిగా ఈ సంప్రదాయాన్ని 2016లో పునరుద్ధరించే ప్రయత్నం మొదలైందని కూడా చెప్పారు. అయితే దేశవ్యాప్తంగా జరిగే కుంభమేళాలను కూడా పర్యవేక్షించే జునా అఖారా ఈ వేడుకను కూడా కేరళలో అయితే నిర్వహిస్తోంది. కేరళలోని అన్ని ఆశ్రమాలు, మఠాధిపతులు ఇందులో అయితే భాగస్వాములు కూడా అవుతారు. ఇక ఈ వేడుకను విజయవంతం చేయడానికి ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు అలాగే మలబార్ దేవస్వం బోర్డుల సహకారాన్ని కూడా జునా అఖారా అయితే కోరనుంది. 2026లో ప్రారంభమయ్యే ఈ కుంభమేళా వేడుకను 2038 నాటికి, అంటే తర్వాత 12 ఏళ్ల చక్రం పూర్తి అయ్యే సమయానికి మరింత భారీ స్థాయిలో నిర్వహించాలని కూడా జూనా అఖారా అయితే లక్ష్యంగా పెట్టుకుంది. తమిళనాడులోని కుంభకోణంలో కూడా ఇలాంటి మహామకం వేడుక అయితే జరగనుంది. మరి ఇక మకం నక్షత్రం ప్రాముఖ్యతతో ఈ ఉత్సవాల ముడిపడి ఉన్నాయని కూడా ఆనందవనం భారతి అయితే వివరించారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.